సంతోష్ ఒక చిన్న బండి మీద Chai అమ్మేవాడు. కాని చుట్టుపక్కల ఇంకా కొన్ని Chai అమ్మే దుకాణాలు ఉండేవి. దాని కారణంగా ఇతని వ్యాపారం అంతగా అయ్యేది కాదు.
చుట్టుపక్కల ఎన్ని దుకాణాలున్నాయంటే నా దుకాణానికి ఎవ్వరూ రావట్లేదు. ఇంక చుట్టుపక్కల తక్కువ ధరకే Chai ఇస్తున్నారు. వీళ్ల వల్ల నాకు కూడా తక్కువకే అమ్మాల్సొస్తోంది. ఇప్పుడు వాళ్ళైతే సంపాదిస్తున్నారు, ఎందుకంటే వాళ్ళ దగ్గరికి జనాలెక్కువగా వస్తారు. కాని నా సంపాదన బాగా జరగదు. ఇప్పుడు నాకేదైనా చెయ్యాల్సుంటుంది, నా బండి దగ్గరికి జనాలు వచ్చేటట్టు. ఉదయం నుండి సాయంత్రం వరకు యాభై అరవై ఛాయిలమ్మి ఏం చేస్తాను?
ఒక కప్పు Chai ఇస్తావా అన్నా?
తీసుకోండి, కేవలం పది రూపాయలే.
ఆ వ్యక్తి టీ తాగుతాడు, కానీ ఆయనకి అసలు నచ్చదు.
చాయ్లో అల్లం కూడా వేయలేదు లాగుంది. అస్సలు మజా రావట్లేదు. దీనికన్నా నీళ్లు తాగడం మంచిది.
మీరెక్కడికి వెళ్ళినా Chai ఇలానే దొరుకుతుంది.
కాదు, నువ్వొక్కడివే ఇలాంటి చెత్త Chai అమ్ముతున్నావు. లేదంటే చాలా మంచి Chai దొరుకుతుంది అన్ని చోట్ల. ఉదాహరణకి నీ చుట్టుపక్కలే చూసుకో, దుకాణాల్లో ఎంత అద్భుతమైన Chai దొరుకుతుంది. ఇంకా నీ Chai ఎలా అనిపిస్తుందంటే Chai చెయ్యడమే రానట్టుంది. అందుకే నీ దగ్గరికి జనాలు రారు.
ఆ వ్యక్తి Chai బాలేదని ముఖం మీద తిడుతూ వెళ్ళిపోతాడు. దాంతో సంతోష్ పరేషానైపోతాడు.
పది రూపాయలకి వీళ్ళకి మంచి Chai కావాలంట. ఒకవేళ పది రూపాయలకి నేను మంచి మజేదార్ Chai ఇస్తే, నేను ప్రతి Chai మీద ఏదైతే ఆరు రూపాయలు మిగిల్చే దగ్గర కేవలం మూడు రూపాయలే మిగిల్చగలను. వీళ్ల రుచి కోసం నేను నా నష్టం ఎందుకు కలిగించుకోవాలి? గాని ఏదైనా చెయ్యాల్సి ఉంటుంది జనాలకి నా Chai నచ్చేటట్టు.
సంతోష్ ఆ రోజు దుకాణానికి వచ్చిన ప్రతి ఒక్కనికి అడుగుతాడు, వాళ్ళకి ఎలాంటి Chai నచ్చుతుంది అని.
మీకు Chai ఎలా అనిపించిందన్నా?
నీ Chai అంత గొప్పగా ఏం లేదు.
అవునా? అయితే మీరు చెప్పండి, మీకు Chai ఎలా ఉంటే నచ్చుతుందో?
నాకెలాంటి Chai ఇష్టం అంటే దాన్ని తాగితే అలసటంతా ఎగిరిపోవాలా.
అరే అన్నా, నాకెలాంటి Chai ఇష్టమంటే దాన్ని తాగగానే నాలో హుషారు రావాలి. ఆ
సరే, రేపట్నుండి మీకు అలాంటి Chai చేసి ఇస్తా.
అందరికీ ఎలాంటి Chai ఇష్టమంటే దాంతో వాళ్ళ అలసట ఇంకా నీరసం ఎగిరిపోవాలంట. నేనొక పని చేస్తాను, మార్కెట్కి వెళ్ళి వీటన్నిటికీ మందులు తెస్తారు, ఇంకా వాటిని చాయ్లో కలిపేస్తాను. అప్పుడు జనాలు నా దగ్గర Chai తాగితే వాళ్ళకి బాగా అనిపిస్తుంది. ఇంకొన్ని రోజుల్లో వాళ్ళు ఆ మందులకి అలవాటు పడిపోతారు. ఇంకా అప్పుడు అందరూ నా షాప్కే వస్తారు.
అలా ఆలోచించి సంతోష్ మెడికల్ షాప్కి వెళ్తాడు.
నాకు అలసట ఇంకా నీరసం తగ్గడానికి మందులిస్తావా? గాని మందులు ఎక్కువ ధర కాకుండా చూడు.
అరే అన్నా, ఇరవై రూపాయలకి పది గోళీలు వస్తాయి. దీనికన్నా తక్కువ ధరలో మందులు దొరకవు.
సరే, ఇచ్చేయండి.
ఇప్పుడు ఇబ్బంది ఏంటంటే చాయ్లో ఎన్ని గోళీలు వెయ్యాలో నాకు అర్థం కావట్లేదు. అందుకే ఈరోజు నేను ముందు రెండు గోళీలు వేస్తా. చూద్దాం జనాల మీద ప్రభావం ఎలా ఉంటుందో. రేపు వాళ్ళొచ్చి చెప్తారు కదా ఈ రోజు Chai ఎలా ఉందో అని. అప్పుడు నాకు తెలుస్తుంది మందులు ఎలా పనిచేస్తున్నాయని.
ఆ రోజు అతని దగ్గర ఎవరైతే Chai తాగుతారో వాళ్ళకి వాళ్ళ శరీరంలో హుషారుగా అనిపిస్తుంది. ఇంకా మరోచటి రోజు కూడా అందరూ అలాంటి ఛాయే అడుగుతారు.
సంతోష్, నిన్న నువ్వు ఎలాంటి Chai తాగించావయ్యా?
ఏమైందన్నా, ఏమైనా ఇబ్బందా?
లేదు, ఇబ్బందేం లేదు. నిన్న Chai చాలా బాగుంది. నేనేదో తాగినట్టనిపించింది. రోజంతా నాకు మత్తుగా ఉండేది.
నేనైతే కేవలం Chai చేశానన్నగారు. అయ్యుండొచ్చు మీరు చాలా అలిసిపోయి ఉంటారు. నా Chai తాగాక మీకు బాగా అనిపించుంటుందేమో.
అలా అయ్యుండొచ్చులే. ఇప్పుడైతే అలాంటి ఛాయే ఇవ్వు. ఇంకా ఇప్పుడు నుండి నేను నీ దగ్గరికే Chai తాగడానికి వస్తాను.
సంతోష్ అప్పట్నుండి మందు కలిపిన Chai అమ్మడం మొదలు పెడతాడు. దాంతో మెల్లమెల్లగా కస్టమర్లు పెరుగుతారు. ఆఖరికి ఇప్పుడు నేను ఆలోచించినట్టు జరుగుతుంది. ఇన్ని జనాలు నా దగ్గరికి మూడు రోజుల్లో కూడా రాకపోతుండేవాళ్లు. అలాంటిది ఇప్పుడు ఒక్క పూటలో వస్తున్నారు. కాని మందులైతే అయిపోయాయి. నేను వెళ్ళి మళ్లీ మందులు తెస్తాను.
సంతోష్ మందులు కోసం దుకాణానికి వెళతాడు. కాని దుకాణదారుడు అడుగుతాడు,
అరే, మీకు ఏమైందన్నా? దేనికి మీరు ఇన్ని మందులు తీసుకుంటున్నారు? ఈ మందులు ఎక్కువగా తీసుకోవడం మంచిది కాదు. ఏమైనా ఇబ్బంది ఉంటే పర్లేదు. మీకే డాక్టర్ అయినా చెప్పారా?
డాక్టర్ చెప్పకపోతే నేనెందుకు ఇన్ని మందులు తీసుకుంటాను? పద, త్వరగా మందులిచ్చేయి. నేనింకా రెండు వారాలు రాలేను. మొత్తం రెండు వారాలకి సరిపోయేటట్టు మందులిచ్చేయి. లేదంటే మళ్ళీ నన్ను ప్రశ్నిస్తావు.
అరే లేదు లేదన్నా, నేనెందుకు అడిగానంటే ఈ మందులు రోజూ తీసుకోకూడదు. తీసుకుంటే శరీరం మీద ప్రభావం పడుతుంది. అందుకే వీరు ఈ మందులు ఎప్పుడు తీసుకుంటా జాగ్రత్తగా తీసుకోవాలి.
నాకు నీకన్నా బాగా తెలుసు ఏం తీసుకోవాలో ఏం తీసుకోకూడదు అని. పద, త్వరగా మందులియ్యు.
ఆఖరికి దుకాణదారుడు సంతోష్కి మందులిస్తాడు. ఇక సంతోష్ మందులు తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు.
ఇప్పుడు నా దగ్గర రెండు వారాలకి సరిపడా మందులున్నాయి. ఇంకా రెండు వారాల వరకు ఆ మందులతోనే Chai తాగిస్తాను. వాళ్ళ ఆరోగ్యం పాడైతే పాడవడి, దాంతో నాకేమి? నాకు నా Chai అమ్ముడుపోవాలి. నేను ఎక్కువ డబ్బులు సంపాదించాలి. నేను అందరి గురించి ఆలోచిస్తే అవ్వదు.
ఇప్పుడు సంతోష్ దగ్గర Chai తాగే జనాలు ఎక్కువైపోయారు. ఇంకతను చాలా సంపాదిస్తాడు.
ఇది చాలా మంచి విషయం. నా చేతిలో ఎన్ని డబ్బులున్నాయో నాకు నేను చాలా పెద్ద సేటులా అనిపిస్తున్నాను. ఇంకా ఈ వారం చాలా మంచి సంపాదన జరిగింది. ఇంత సంపాదన నాకు రెండు వారాల్లో కూడా అయ్యేది కాదు. ఇదంతా నా తెలివి వల్లే జరుగుతుంది.
అలా రెండు వారాలు గడిచిపోతాయి. సంతోష్ మళ్లీ దుకాణదారుడి దగ్గరికి వెళ్తాడు.
అరే, మీరు మళ్ళీ అవే మందులు తీసుకోవడానికి వచ్చారేంటి?
మళ్ళీ అంటే దాని అర్థమేంటి? నేను నీ దగ్గర ప్రతిరోజూ మందులు తీసుకుంటున్నానేంటి?
లేదంటే ఇంకేంటి, మీరు ప్రతిసారీ అవే మందులు తీసుకుంటున్నారు.
మనిషికి ఒంట్లో బాగోకపోతే మందులు కావాలి కదా.
నేను మీకు ఎట్టి పరిస్థితిలోని మందులివ్వను.
సంతోష్ ఇంకేం చేయలేక వేరే దుకాణంలో ఆ మందులు తీసుకుంటాడు. తీసుకొని మళ్ళీ ఆ దుకాణదారుడి దగ్గరికి వెళతాడు.
అరే, నువ్వేమనుకున్నావు? నువ్వు నాకు మందులివ్వకపోతే ఇంకెక్కడా దొరకవనుకున్నావా? నువ్వొక్కడవే మందులమ్ముతున్నావా ఏంటి?
క్షమించండి, ఏ పని మంచిది కాదో అది నేను చెయ్యను. మీరీ మందులతో ఏం చేస్తున్నారో నాకేం తెలుసు?
చాలులే, నీ గుణం నీ దగ్గరే ఉంచుకో. సంతోష్ చాయ్లో మందు కలిపి అమ్ముతూనే ఉంటాడు. అలా ఇంకా రెండు వారాలు గడిచిపోతాయి. ఇప్పుడు మందుల ప్రభావం మనుషుల మీద మొదలవుతుండేది.
తెలీదు ఏమైందో, కొన్ని రోజుల నుండి నా కడుపులో ఇబ్బందిగా ఉంటుంది. నేను డాక్టర్కి చూపిస్తే అన్నాడు మందు తాగడం మానేయమని. అరే, నేనసలు మందే తాగను.
అరే ఏమంటున్నావ్? నాతో కూడా డాక్టర్ ఇలానే అన్నాడు. నాకు కూడా అర్థం అవట్లేదు డాక్టర్ అలా ఎందుకన్నాడు అని.
సంతోష్కి కూడా ఈ విషయం చాలా బాగా అర్థమవుతుంది. కాని అత్యాశ కారణంగా ఆ పనిని ఆపేవాడు కాదు. కాని సమస్య ఎలా అయినా వస్తుందే. అదేంటంటే సంతోష్కి ఆ మందులిప్పుడు ఏ దుకాణదారుడు కూడా ఇవ్వడం లేదు.
చుట్టుపక్కలున్న ఏ దుకాణదారుడు కూడా నాకు మందులు ఇవ్వడం లేదు. ఒకవేళ నేను మందులు కలపడం మానేస్తే నా దగ్గర Chai తాగడం తగ్గించేస్తారు. అలా అయితే నాకు నష్టం కలుగుతుంది. ఒక పని చేస్తాను, నేను మళ్ళీ ఆ పాత దుకాణదారుడి దగ్గరికే వెళతాను. ఎలాగూ ఆ మాటలు జరిగి రెండు నెలలు అయిపోయింది కదా, వాడు కూడా మర్చిపోయి ఉంటాడు.
సంతోష్ మందులు తీసుకోవడానికి మళ్లీ ఆ దుకాణదారుడి దగ్గరికి వెళతాడు.
ఎలా ఉన్నావు మిత్రమా? <laughs> మీరు మళ్ళీ వచ్చారా? నేను బానే ఉన్నాను. మీరు చెప్పండి, డాక్టర్ ఏమన్నారు?
మందులు నడుస్తున్నాయి. ఇప్పుడు చాలా రోజులైంది కదా, నెల రోజులు పైగా నేను ఆ మందులు తీసుకోలేదు. అందుకే డాక్టర్ మళ్ళీ ఆ మందులు తీసుకోమన్నారు.
ఓ అవునా, పర్వాలేదు, తీసుకోండి.
ధన్యవాదాలు మిత్రమా.
సంతోష్ మందులు తీసుకుని వెళ్ళిపోతాడు. కాని ఇప్పుడు దుకాణదారుడికి సంతోష్ మీద అనుమానం వేస్తుంది.
అసలు ఈ వ్యక్తి మందులతో ఏం చేస్తున్నాడో? ఈ రోజు ఈ వ్యక్తి వెనకాల వెళ్తాను, చూద్దాం అసలేం చేస్తున్నాడో.
దుకాణదారుడు సంతోష్ వెనక వెళ్తూ వెళ్తూ అతని ఛాయ బండి దగ్గరికి వస్తాడు. ఇంకా దూరంగా నించుని చూస్తాడు. సంతోష్ Chai చేస్తూ దాంట్లో మందు కలుపుతాడు.
అచ్చా, వీడు చాయ్లో వేయడానికి నా దగ్గర నుండి మందులు తీసుకువెళ్తున్నాడని మాట. దాంతో వాడి Chai తాగితే మనిషికి కొంచెం మత్తుగా అనిపిస్తది. ఇంకా వాళ్ళు మళ్ళీ వీడి దగ్గరికే Chai తాగడానికి వస్తారు. అందుకే వీడి దగ్గర ఇంత జనాలున్నారు. నేను ఇక్కడున్న జనాలకి వీడి Chai గురించి అడుగుతాను.
అప్పుడే ఒకడు Chai తాగి వెళ్తుంటాడు. ఇంకా దుకాణదారుడు అతన్ని ఆపి అడుగుతాడు.
అరే అన్నా, మీకిక్కడ Chai ఎలా అనిపిస్తుంది? చాలా బాగా అనిపిస్తుంది. Chai తాగిన తర్వాత చాలా తేలిగ్గా అనిపిస్తుంది.
ఇది విన్నాక దుకాణదారుడికి మొత్తం అర్థమవుతుంది. ఇంకా అతను ఆయనకి చెప్తాడు.
ఈ Chai వాడు చాయ్లో మందులు కలుపుతున్నాడు. దాని కారణంగా మీకు Chai తాగిన తర్వాత బాగా అనిపిస్తుంది. కానీ దాంతో మీ శరీరం పాడైపోతుంది. మీకు తెలియడం లేదు కూడా.
మీరసలు ఏమంటున్నారు?
ఆ నేను చెప్పేది నిజం. ముందు వీడు నా దగ్గరే మందులు తీసుకునేవాడు. మీరు కావాలంటే వాణ్ణి అడగచ్చు.
ఆ వ్యక్తి వెంటనే ఈ విషయం అడగడానికి సంతోష్ దగ్గరికి వెళతాడు. అక్కడ ఇంకో వ్యక్తి కూడా ఉంటాడు.
సంతోష్, నువ్వు నీ చాయ్లో మత్తు మందు కలుపుతున్నావా?
సంతోష్ ఇది వినగానే కంగారు పడిపోతాడు. దుకాణదారుడిని అక్కడ చూసి అర్థం చేసుకుని ఆలోచిస్తాడు.
తప్పకుండా ఈ దుకాణదారుడే వీళ్ళకి చెప్పుంటాడు నేను చాయ్లో మందులు కలుపుతున్నానని. ఇప్పుడు నేనేం చేయాలి? వీళ్ళకి ఏం చెప్పాలి?
అరే, మౌనంగా ఎందుకున్నావు సంతోష్? ఏదో ఒకటి చెప్పు.
అసలు నన్ను ఎలా అనుమానించారు? ఎవడో ఏదో చెప్తే మీరు నన్ను ఎలా నిందిస్తారు?
ఇప్పుడా దుకాణదారుడు కోపంగా సంతోష్తో అంటాడు.
ఏయ్, ఎక్కువ నటించకు, తిన్నంగా చెప్పే. నువ్వు చాయ్లో ఏం కలుపుతున్నావో. ఎలాగో నేను పోలీసుల్ని పిలిచాను.
సంతోష్ పోలీసులు అనగానే భయపడిపోతాడు. భయపడి నిజం చెప్పేస్తాడు.
క్షమించండి అన్నగారు, నేను అప్పుడప్పుడు చాయ్లో మందు కలిపేవాణ్ణి. కానీ రోజూ అలా చేసేవాణ్ణి కాదు. అప్పుడప్పుడు ఎప్పుడైతే జనాలు ఎక్కువగా అలసిపోతారో అప్పుడు కలిపేవాణ్ణి.
అసలు నీకు ఎలా తెలిసేదిరా మేము అలసిపోయాము అని?
క్షమించండి అన్నగారు, నేనింకెప్పుడు చాయ్లో తప్పుడు పదార్థం కలపను.
లేదు, ఇప్పుడు పోలీసులొస్తారు, నీకు అర్థమయ్యేలా చెప్తారు.
ఇంకక్కడ జనాలు పెరిగిపోతారు. సంతోష్ని పోలీసులు తీసుకెళ్లిపోతారు.
క్షమించండి అయ్యగారు, నా జీవితంలో ఇంకెప్పుడూ చాయ్లో అస్సలు ఏం కలపను. వదిలేయండి. మీరు కావాలంటే ఎప్పుడైనా వచ్చి నా దుకాణాన్ని పరిశీలించొచ్చు. ఇప్పుడైతే నన్ను క్షమించండి. నా దగ్గర Chai ఎవరూ తాగట్లేదని అలా చేశాను. నన్ను వదిలేయండి.
అంటే నువ్వు నీ Chai అమ్మడానికి జనాల ఆరోగ్యంతో ఆడుకుంటావా? నువ్వు అలానే ఉండు, ఈ రోజు నీ పని పడతాను.
పోలీసులు సంతోష్ని కొంచెం కొట్టి వదిలేస్తారు. ఇంకా అక్కడి నుండి బయటకు వచ్చి సంతోష్ ఆలోచిస్తాడు.
హే భగవంతుడా, ఈ రోజైతే బతికిపోయాను. ఇంక ఇప్పటి నుండి ఎప్పుడూ అలా చెయ్యను. ఎంత వీలైతే అంత న్యాయంగా సంపాదిస్తాను.
బాయ్ ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఏమైనా తప్పులున్నా కామెంట్ చేయండి. ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.